వనపర్తి పట్టణ బీజేపీ అధ్యక్షులు బచ్చిరామ్కు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయ్యగారి ప్రభాకర్ రెడ్డి సన్మానించారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శ్రీశైలం యాదవ్, శ్యామ్ తదితరులు ఉన్నారు.
మా యొక్క వనపర్తి పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకులు బచ్చురాము గారికి డాక్టరేట్ పట్టా వచ్చిన సందర్భంగా తను చేసిన సేవల్ని గుర్తించి సేవా రంగంలో ఒక యూనివర్సిటీ వారు డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా ఇది మాకు ఎంతో గర్వకారణము. మా మిత్రుడికి ఈ డాక్టరేట్ పట్టా రావడము మాకందరికీ కూడా గర్వకారణము. ఈ సందర్భంగా వారిని చిరు సన్మానము శాలువాతో సన్మానించి అద్భుతమైన భవిష్యత్తు ఇంకా ఉండాలని, రాబోయే రోజుల్లో ఒక గొప్ప నాయకునిగా తన జీవితము కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా వారిని సన్మానించడం జరిగింది. బచ్చురాము గారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.